అందరికీ నమస్తే అండి శ్రీరెడ్డి పాపం జూన్ నాలుగు తర్వాత తిరిగి పోడు చేత సంపేత్తం నరికేత్తాం అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది నాలుగు తర్వాత ఎక్కడ కనబల్లా ఆహా వైసీపీ కార్యకర్తలకే ఈవిడి ధైర్యం ఈవిడి ధైర్యం చెప్పింది ఇన్క్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి కూడా జగన్ అన్న నువ్వేం భయపడమో నేను ఉన్నా మీ కార్యకర్తలకు నేనున్నా అది సరే గతంలో ఏ మాట్లాడిందో ఒకసారి శ్రీరెడ్డి మాట్లాడిన మాట

సరే గా నువ్ పారిపోయినా కూడా పరిస్థితి తలుచుకుంటుంటే ఉందరా నాకు మామూలు కాన్ఫిడెంట్ కాన్ఫిడెంట్గా లేదే ఆహా నన్ను నన్ను అన్నారు కదా నన్ను అన్న వాళ్ళు కాదు లేకపోతే మీలని అన్నారని కాదు కానీ వైఎస్ఆర్ సిపి టార్గెట్ చేసిన వాళ్ళందరికి అది ఏ వ్యవస్థలో ఉన్నా కూడా వాళ్ళ పరిస్థితి తలుచుకుంటుంటే ఇంతకీ ఊచ కోతికి డిక్షనరీ వెతికినా కూడా మీకు మీనింగ్ తెలియదు కంగారు పడమాకు నేను చెక్కుతారు ఏదైతే మనకి ఒంటి పైన కొవ్వొట్టేసి మనం ఎగురుతున్నామో ఎగిరేమో నేను ఒంట్లో కొవ్వొట్టేసిందని అన్న ఒంటి పైన కొవ్వొట్టేసింది మనకి ఎగిరేమో నీట్గా కొవ్వంతా సెక్కేస్తారు కంగారు పడు మాకు ఇప్పుడు చూస్తారు నాకు పరాయాళ్ళు అల్లర్లు చేసినోళ్ళు తిట్టినోళ్ళు ఇబ్బందులు పెట్టినోళ్ళు అవమానం చేసినోళ్ళు రంగు సంబంధాలు అంట కట్టినోళ్ళు సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చిగా వీళ్ళ పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు ఆ రోజు నువ్వు మన మాట్లాడేసావు కదా తెలుసు ఆ రోజు మన మాట్లాడేసావు కదా పుల్లిలో ముఖం తెలిసిపోతుంది ముఖం మొత్తం ఉబ్బిపోయి కపలాగా కళ్ళు మొత్తం కళ్ళు బయటకు వచ్చి పుల్లిగా మంది వేసి మాట్లాడేస్తున్నావు కదా నువ్వు నాకు అర్థమైపోయింది ముఖం చూస్తే క్లియర్గా తెలిసిపోతున్నావు అక్కడ ఇంకా ఏదో మాట్లాడుతాం మధ్యలో ఈ ఫోన్ ఒకటి ఏముంది ఒక నష్టం ఉందండి వినిపిస్తాను మళ్ళీ పరిస్థితి నాకు అర్థం ఎస్పెషల్లీ మా అని ఎమ్మెల్యే చాలా ఉంది ఏం మాట్లాడు మాక ఎమ్మెల్యే టెక్నికల్గా ప్రతిపక్ష నేత అర్థమైందా కుటుంబంలో ఉన్నా కదా ఉన్నా సరే ఉన్నారు కానీ లేదంటే ఒకళ్ళు టెక్నికల్గా చూసుకోవాలన్నా సరే ప్రతిపక్ష నేత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి టెక్నికల్గా ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి ఆ సినిమా కూడా లేదా అయిపోయింది అవును బా జగన్ మోహన్ రెడ్డికి పదకొండు స్థానాలు పదకొండు మంది గెలిచారు అదే నీ బాయికి తొందరగా జూన్ ఫోర్త్ వచ్చేస్తే ఈసారి నా జూన్ ట్వల్కి బర్త్ డే మామూలుగా చేసుకోను జీవితంలో మర్చిపోలేని పుట్టినరోజు చేసుకుంటా సరే సరే ఎవ్వరినీ వదలలేదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరిని వదలలేదు అందరికీ వేసారు బ్యాండ్ ఒక జగన్ అన్న జగనన్నో పాటు ఒక పది మందిని వదిలిపెట్టారు కానీ ఇప్పుడు జగనన్న జగనన్న వదిలిపెట్టడం కాదు జగనన్ననే ఎవడన్నా కాపాడాలి అర్థమైందా జగనన్న వదలరు ఇప్పుడు నువ్వు అసలు క్లారిటీ లాజిక్ మర్చిపోయావు అబ్బాయి నిజంగా పొద్దున్నే ఒక అరగారు నవ్వుకున్నాను నా వీడియో చూసి సరే మనం ఒక్కడేనా వేసుకుంటే బాగోదులే ఇలాగ మీరు కూడా ఉన్నారు నాతో పాటు ఐదేళ్ళ ఈ ఐదేళ్ల పాటు మీరు నాతో పాటు ఉన్నారు కాబట్టి మీకు కూడా వినిపించి కాసేపు ఈ ఆనందాన్ని పంచుకుందాం అని ఉద్దేశంతో అన్నమాట అది శ్రీరెడ్డి పరిస్థితి కంగారు పడమాకమ్మ అన్ని దారిలోకి వచ్చేస్తాను అన్ని లైన్లోకి వచ్చేస్తాను అంత ఇబ్బంది లేదు ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే పేరుని నోటి వచ్చింది వచ్చిందనుకో ఖచ్చితంగా చెప్పాను కదా ఒంటి పని పట్టేసి కొవ్వంతా అంతా మామూలుగా ఉండదుగా నేను ఖచ్చితంగా ఏపీకి తీసుకొస్తాను చూడు నేను అన్నాను అందుకని చూడు చాలా ఇమంటది నిన్ను ఏదో ఒక రకంగా ఆంధ్రప్రదేశ్కి రప్పిస్తారు అది బాగా గుర్తుపెట్టుకో ఈ ప్రమాణ స్వీకారం అయ్యే లోపు ఒక చిన్న సలహా అనుకో ఈ ప్రమాణ స్వీకారం లోపు నువ్వు ఎవరినెవరిన తిట్టేవో చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు లోకేష్ గారిని కావచ్చు లేదంటే పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు ఇంకా ఎవరినవరం తిట్టేవో నాకు తెలుసు ఒకటో రెండో శుభ్రంగా ఫేస్బుక్ లైవ్లు పెట్టి సపరేట్ సపరేట్గా చంద్రబాబు నాయుడు గారికి సపరేట్గా లోకేష్ గారిని ఉద్దేశం సపరేట్గా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశం సపరేట్గా అయ్యా పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు బుద్ధి గడి తిని ఆ పనికి యాత్రులు ఇచ్చిన ప్యాకేజీకి ఆశపడి కకృర్తి మిమ్మల్ని అనరాని మాటలు అన్నీ అన్నా నేను తప్పైపోయిందనో క్షమించాను రెండు మూడు లైవ్లు అన్న చేయి ఏదైనా వర్కౌట్ అవుద్దేమో అని సలహా ఇది మాత్రమే వర్కౌట్ హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుద్ది నేను వదిలేస్తారో నేను వదిలేస్తామని చెప్పి నేను అన్నట్ల అయినా జాలి చూపుతారేమో చేయి ఎంతైనా ఒక మహిళ ఆడపిల్లవే కదా సరే ఎన్ని రకాలుగా మాట్లాడినా ఎలా మాట్లాడినా ఒక ఆడపిల్ల అనే దృష్టిలోనే చూస్తాం మరి దగ్గారిపోయి మాట్లాడితే ఇది ఎవడైనా ఒకటే నువ్వు కానీ స్థాయి మించిపోయి మాట్లాడు మాట్లాడిన సందర్భాల్లో మనం సాయం నుంచిపోయి మాట్లాడం మన పరిస్థితి ఏంటంటే చెక్కుతారు ఖచ్చితంగా జూన్ ఫోర్త్ తర తిరగతేరగదేస్తుంది ఏమి ఎరగదేత్తాం మనం మన పరిస్థితి అది కాబట్టి అందుకే అంటూ ఉంటాం అధికారంలో ఉన్న చెప్పి ఎరవకపోవడదు మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడాలి ఎంతవరకు విమర్శించాలో అంతవరకు విమర్శించాలి విమర్శ కూడా ఒక పద్ధతి ఉంటుంది అద్దులు దాటి మాట్లాడితే యాత్ర ఎరగదీస్తారు పదేళ్ల పాటు మళ్ళీ మనం కనబడము ఇప్పుడు నువ్వు అనుకున్నంత ఈజీ కాదు మళ్ళీ జగనన్న కాళ్ళ రెగరయ్యండి తల ఎగరయండి అని చెప్పేసి అంత ఈజీ కాదు ఈసారి మీరు గత ఐదేళ్లలో చేసిన విధ్వంసానికి రాష్ట్రాన్ని నాశనం చేశారు ఒక పక్కన తెలుగుదేశం పార్టీ పైన కార్యకర్తల పైన దాడులు చేశారు మీరు పుట్టిలో కోలుకోవాలంటే పది పదిహేను ఏళ్ళ పుట్టుద్ది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో పూలుకో పూలుకోవాలా లేదంటే కోలుకోవాలి కోలుకోవాలి కోలుకోవాలంటే ఒక పది పదిహేను ఏళ్ళు కొట్టింది అప్పటి వరకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అదేందా సాధారణ ఎమ్మెల్యే సాధారణ ఎమ్మెల్యే శుభ్రంగా ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు ఇస్తారు ఇద్దరే ఇద్దరు ఎమ్మెల్యేలు ఉంటారు ఏదైనా ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకుంటే పెట్టుకోలేమో కానీ అంతకు మించి లేదంటే ఇద్దరు గన్మెన్లు ఆ ఇద్దరు ఎమ్మెల్యేలతో తిరుగుతూ ఉండాలి అది జగన్మోహన్ రెడ్డి స్థాయి ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి డిప్యూటీ సీఎం రే పొద్దుట పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రాసి సీఎమ్ ఇది కన్ఫామ్ ఇది పక్కా కానీ బాయ్